No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి క్వాలిటీ కలిగిన భీమవరం జాతికి చెందిన మెట్టవాటానికి సంబంధించిన తొమ్మిది నెలల వయసు కలిగిన ఒక పట్టా కోడి పుంజండి. ఇది ఎర్ర బ్రాస్ కలిగిందండి. భీమవరం జాతికి చెందిన మెట్టవాటానికి సంబంధించిన ఎర్ర బ్రాస్ కోడి పుంజండి. ఇది బ్రదర్ లైట్గా తోక సజ్జలో ఉందని కూడా బ్రదర్ క్లియర్గా తెలియజేశారండి. ఇంకా ఫైటింగ్ కూడా స్టార్ట్ చేయలేదంటండి. దీని వయసు తొమ్మిది నెలలండి. హైటు ఇరవై రెండున్నర, వెయిట్ మూడు కేజీలు. దీని యొక్క కాస్ట్ బ్రదర్ మనకు ఏడు వేలుగా చెప్పారండి. ఇది భీమవరం జాతి ఎర్ర బ్రాసు డబల్ బాడీ కలిగిన పట్టాపుంజుగా బ్రదర్ తెలియజేశారండి. ఆయన పేరు ఆదాం సాహెబ్ గారు. అడ్రస్ పత్తిపాడు, నియర్ గుంటూరు జిల్లా అండి. బ్రదర్ గారి కోళ్ళు ఇంతకుముందు కూడా మన ఛానల్లో కంటిన్యూ పెడుతున్నామండి. అయితే ఇది ఎర్ర బ్రాస్ పుంజు, తొమ్మిది నెలల వయసు కలిగిన పట్టా, ఇంకా ఫైటింగ్ స్టార్ట్ చేయలేదంట. హైట్ ఇరవై రెండున్నర, వెయిట్ మూడు కేజీలు, కాస్ట్ ఏడు వేలుగా చెప్పారండి. ఇందులో కొద్దిపాటి లైట్గా డిస్కౌంట్ చేస్తామన్నారండి. ఈ పుంజుకు ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ కూడా ఉందండి. ఎవరైతే ఈ పుంజు తీసుకుందామని ఆసక్తి కలిగిన వారు మాత్రం బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్ ఇస్తున్నాను. అట్లాగే ఈ వీడియోలో ఇంకో పెట్ట కూడా ఉందండి. ఇదే వీడియోలో ఇంకో పాలబ్రాస్ పెట్ట ఉందండి, ఇప్పుడు వస్తుందండి. ఇదేనండి ఈ పాలాబ్రాస్ కోడి పెట్ట వచ్చి దీని ఏజ్ వచ్చేసి పన్నెండు నెలలు అంటే ఇది టూ టైమ్స్, ఇది రెండోసారి ఇప్పుడు ప్రజెంట్ ఎగ్స్ కూడా పెడుతుందంటండి. ఇది టూ పాయింట్ ఫైవ్ కేజీ, రెండున్నర కేజీలు వెయిట్గా ఉందంటండి. పన్నెండు నెలల వయసు కలిగింది. టూ టైమ్స్ ఇది రెండోసారి ఎగ్స్ పెడుతుందంటండి. రెండున్నర కేజీలు వెయిట్ కలిగిందండి. ఇది పాలబ్రాస్ కోడి పెట్టండి. ఇది ప్రజెంట్ గుడ్లు పెడుతుందండి. ఈ పెట్ట ఈ పుంజు రెండు కలిపి తీసుకుంటే బ్రదర్ ఫైనల్గా పదివేల ఐదు వందలకి ఇస్తామన్నారండి. లేదు విడిగా కావాలంటే ఆ పుంజు ఏడు వేలు కాస్ట్, ఈ పెట్ట వచ్చేసి మూడున్నర వెయ్యిగా చెప్పారండి. రెండు కలిపి పదివేల ఐదు వందల ఫైనల్ ప్రైస్గా చెప్పారండి బ్రదరు. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ ఏమైనా ఇస్తారని తెలియదండి. ఆసక్తి కలిగిన వారు మాత్రమే బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్ ఇస్తున్నానండి. ఆయన పేరు ఆదాం సాహెబ్ గారు, నియర్ పత్తిపాడు, గుంటూరు జిల్లా అండి. బ్రదర్ గారు కూడా ఇంతకుముందు మన ఛానల్లో కంటిన్యూ పెడుతున్నామండి. అది తొమ్మిది తొమ్మిది నెలలు కలిగిన భీమవరం పట్టా అండి. ఎర్ర బ్రాస్ ముందు మీరు చూసింది. ఇదైతే పాల బ్రాస్ కోడి పెట్టండి. ఇది సెకండ్ సారి ఎగ్స్, రెండోసారి ఎగ్స్ లే ఇంకా రెండోసారి పెడుతుందంటండి. ఆసక్తి కలిగిన వారు మాత్రమే బ్రదర్ నెంబర్ నేను టైటిల్ ఉండే ఫోన్ ఇస్తున్నా ఫ్రెండ్స్. కావలసిన వాళ్ళు చూసి తీసుకోవచ్చు ఫ్రెండ్స్.